Hello my dear friends, welcome back to Garudapuranam full series. Previous ఎపిసోడ్స్లో అంటే ఎపిసోడ్ పదిహేను నుంచి ఎపిసోడ్ ఇరవై ఏడు వరకు భయంకరమైన నరకాలు, వాటికి వెళ్ళిన వారికి ఏ శిక్షలు పడతాయో చెప్పాను. ఒకవేళ మీలో ఎవరైనా చూడనట్లయితే డిస్క్రిప్షన్లో ఎపిసోడ్ ట్వంటీ సెవెన్ లింక్ ఇచ్చాను. దాని సహాయంతో మిగతా ఎపిసోడ్లు కూడా చూసేసి రండి. ఈ శిక్షలు, నరకాలు అన్నీ ఇంకా ఇవాల్టి ఎపిసోడ్తో ఆఖరి. ఇంకా నెక్స్ట్ ఎపిసోడ్స్ నుంచి కొత్త అధ్యాయం మొదలవబోతుంది. దాంట్లో కొత్త కంటెంట్ చెప్పబోతున్నాను. Let's start today's video. గరుడు శ్రీ మహావిష్ణువుని బ్రహ్మహత్య అంటే ఏంటి, ఆ హత్య చేసిన వారికి ఏ శిక్ష పడుతుంది, ఇంకా చిన్న చిన్న తప్పులు చేసిన వారికి కూడా శిక్షలు పడతాయా, అసలు అలా శిక్షలు పడితే ఏంటి, ఇంకా అసలు ఆ తప్పులు ఏంటి అని అడగ్గా శ్రీ మహావిష్ణువు ఈ విధంగా సమాధానమిస్తారు. గరుడ, చాలా మంచి ప్రశ్న అడిగావు. చిన్న తప్పు పెద్ద తప్పు అనేది ఏమీ ఉండదు. భూలోకం దాటి వచ్చిన వాళ్ళకి ఏ తప్పు చేసినా సరే శిక్ష ఉంటుంది. ఇక్కడ ఈ నరకంలో అబ్బాయిలకు ఒక రకమైన శిక్ష, అమ్మాయిలకు ఒక రకమైన శిక్ష అంటూ ఏమీ ఉండదు. ఇక్కడ అందరినీ వారు చేసిన పాపంతోనూ పుణ్యంతోనూ కొలవబడతారు. ఎవరైతే వారి జీవన పర్యంతం ధర్మం అనేది చేయకుండా ఉంటారో వారు యుగాంతం వరకు నరకాల్లో పడి శిక్షలు అనుభవిస్తూనే ఉంటారు. ఇక్కడ పురుషులకు ఎక్కువ శిక్ష, స్త్రీలకి తక్కువ శిక్ష అని ఏమీ ఉండదు. అందరికీ సమానమైన శిక్ష ఉంటుంది. పాపం చేసి అన్యాయంగా సంపాదించిన డబ్బుతో ఎవరైనా కుటుంబాన్ని పోషించినప్పటికీ ఆ పాపం కుటుంబంలో ఉన్న వాళ్ళకి రాదు. కేవలం ఆ ఇంటి యజమాని ఒక్కడికే ఆ పాపాలు, శిక్షలు వర్తిస్తాయి. బ్రహ్మహత్య అంటే బ్రాహ్మణ్ణి చంపడం. ఎవరైతే బ్రాహ్మణుని చంపుతారో వారు బ్రహ్మహత్య చేసినట్టుగా పరిగణిస్తారు. వారికి భయంకరమైన శిక్ష ఉంటుంది నరకంలో. కానీ ఈ రోజుల్లో బ్రహ్మహత్య అంటే కేవలం బ్రాహ్మణ్ణి చంపడం మాత్రమే కాదు, ఇంకా వివిధ రకమైన పాపాలు చేసిన వారికి కూడా బ్రహ్మహత్య చేసినట్టుగానే పరిగణిస్తారు. అవి ఏంటి అంటే దేవతల పట్ల భేదబుద్ధిని చూపించడం, గురువులు తల్లిదండ్రుల్ని ద్వేషించడం, విష్ణువు శివుడి యొక్క నైవేద్యాలను తిరస్కరించడం, శాస్త్రాలని ద్వేషించడం, పురాణాలని ద్వేషించడం, పితృదేవతలకు అంటే మరణించిన పెద్దలకు పూర్వీకులకు చేసే శ్రాద్ధ కర్మలు చేయకుండా నిరాకరించడం, వివాహితులను ఇంకా కన్యలను చెరచడం, భార్య పిల్లల్ని పట్టించుకోకుండా ఉండడం, గోవుల్ని హింసించడం, ఆవులు బ్రాహ్మణులు అందరూ కలిసి సమూహంగా ఉన్న చోట వారి మధ్య నుంచి ఎటువంటి శాస్త్రీయ విధానాలను పట్టించుకోకుండా నడవడం, ఎవరైనా సంధ్యావందనాలు చేసుకుంటుంటే వారిని అడ్డుకోవడం, అగ్నిని మిత్రుణ్ణి కాలితో తన్నడం, ఇతరుల ఆహారాన్ని కాజేయడం, వేశ్యల మీద ఆదాయాన్ని పొంది దానితో బ్రతకడం, ఇవన్నీ కూడా బ్రహ్మహత్య చేసిన పాపం కిందే వస్తాయి. వీరందరినీ కుంభీపాక నరకంలోకి పంపిస్తారు. బంగారం, ఇతర లోహాలను దొంగిలించిన, వ్యాపారం చేసుకునే వాళ్ళని దొంగిలించిన, వేరే వాళ్ళ పూర్వీకులకు సంబంధించిన భూముల్ని కాజేసిన, అల్పప్రాణుల్ని హింసించిన, తప్పు చెయ్యని వారిని దండించిన, అన్యాయం కళ్ళెదురుగా కనిపిస్తున్నా దాన్ని ఎదిరించకుండా ఉన్నా, సాటి మనిషికి సహాయం చేయకుండా ఉన్నా, పితృదేవతలని అంటే చనిపోయిన పూర్వీకుల్ని ఎగతాళి చేసినా, వీటన్నిటిని కూడా పాపాల కింద పరిగణించి వీళ్ళందరినీ కాళ్ళసూత్ర నరకానికి పంపిస్తారు. బ్రాహ్మణుల ఆస్తి దొంగలించిన, కట్నం తీసుకుని వివాహం చేసుకున్నా, ఆహారం మంచినీళ్లు అమ్మినా, ధన అహంకారంతో అక్రమాలు చేసినా, వండిన అన్నాన్ని నేలపాలు చేసినా, పాలు నెయ్యి వంటి విలువైనవి సామాన్యులకి అందనంత ధరలకి అమ్మినా, వీటన్నిటిని కూడా పాపాల కింద పరిగణించి ఈ పాపాలు చేసిన వారందరినీ కృమిభోజన నరకానికి పంపిస్తారు. వావి వరసలు లేకుండా స్త్రీలతో తిరగడం, మాట తప్పడం, భార్య భర్తని గౌరవించకుండా ఉండడం, కృతజ్ఞతా భావం లేకపోవడం, వెన్నుపోటు పొడవడం, అబద్ధపు సాక్ష్యాలు చెప్పడం, ఉచితంగా ఇవ్వాల్సినవి వెలకట్టి అమ్మడం, నోరు లేని అల్పప్రాణుల్ని మాంసాహార జంతువులకి ఆహారంగా వెయ్యడం, వీటన్నిటిని కూడా పాపాల కిందే పరిగణించి ఈ పాపాలు చేసిన వారందరినీ అంధకూప నరకానికి పంపిస్తారు అని శ్రీ మహావిష్ణువు గరుడికి చెప్తాడు. ఫ్రెండ్స్, ఈ ఎపిసోడ్తో నరకాలు ఇంకా ఏ తప్పు చేసిన వారికి ఏ శిక్షలు పడతాయి అనే అధ్యాయం అయిపోయింది. ఇంకా గరుడ పురాణం బుక్లో కొత్త అధ్యాయంలో ఉన్న కంటెంట్ డిసైడ్ చేసి, అంటే మిక్స్డ్ తెలుగు సంస్కృతంలో ఉన్న భాషని అందరూ వాడే అర్థమయ్యే తెలుగు భాషలోకి మార్చి నెక్స్ట్ ఎపిసోడ్లో చెప్పడం స్టార్ట్ చేస్తాను.
ఫ్రెండ్స్, మీరు చూసినట్లయితే గరుడ పురాణంలో ఉన్న విషయాలు మీ అందరికీ క్లారిటీగా అర్థం కావడం కోసం ఈ ఇరవై ఎనిమిది ఎపిసోడ్లు నేను ప్రజెంట్ ట్రెండింగ్లో ఉన్న ఏఐ సాఫ్ట్వేర్స్ని కొని దానిలో ఎడిటింగ్ చేసి మీకు చూపించాను. ఇంత కష్టపడ్డ మా ఛానల్కి మీరు ఇవ్వాల్సిన చిన్న సపోర్ట్ ఏంటి అంటే సబ్స్క్రైబ్ అవ్వడం, వీడియోని అందరికీ షేర్ చేసి వైరల్ చేసి ఎక్కువ సబ్స్క్రైబర్ని తీసుకురావడం. మీరు ఇలా చేస్తే అది నాకు చాలా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఆ ఎంకరేజ్మెంట్తో భవిష్యత్తులో వచ్చే కొత్త ఎపిసోడ్స్ని చాలా నీట్గా తయారు చేసి మీకు నేను చూపించే ప్రయత్నం చేస్తాను. Thanks for the support ఇప్పటివరకు ఇచ్చిన వారందరికీ కూడా. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. అంతవరకు బాయ్. Thank you.